లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని శతాబ్ది లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని ఉమెన్ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో నిత్య అన్నదాన వితరణ శనివారం రోజున లయన్ తిప్పర్తి కరుణా దేవేందర్ రెడ్డి కుమారుడు జన్మదినం మరియు కజంపురం జయప్రద రాజేందర్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా శనివారం వీక్లీ మార్కెట్ దగ్గర మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు సుమారు రెండు వందల మందికి అన్నదాన వితరణ చేశారు సందర్భంగా లయన్ రాజేందర్ మాట్లాడుతూ మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం ద్వారా పేదలకు అన్నదానం చేయడానికి ముందుకొచ్చిన జయప్రద రాజేందర్ దంపతులకు కరుణా దేవేందర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని శతాబ్ది ప్రెసిడెంట్ లయన్ కంకణాల ముకుందరెడ్డి సెక్రటరీ బాలసాని స్వామిగౌడ్ ట్రెజరర్ దేవినేని శ్రీనివాసరావు జోన్ చైర్పర్సన్ ఏలిచోన్ చంద్రమౌళి లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని ఉమెన్ ప్రెసిడెంట్ బాలసాని పద్మా గౌడ్ సెక్రటరీ ఏలేశ్వరం శ్రీలత ట్రెజరర్ కంకణాల శ్రీదేవి లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ప్రెసిడెంట్ తానుపర్తి విజయలక్ష్మి గోపాలరావు పోకళ ఆంజనేయులు చిర్ర సంజీవ్ రెడ్డి ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి మాచడి మహేందర్ గౌడ్ ఎల్లప్ప గోపాల్ లయన్స్ సభ్యులు పాల్గొన్నారు